Hi Gautam, ఈరోజు మా బాబు బర్త్డే అండి.
G
Many more happy returns of the day.
Thank you అమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మ. నీకు తెలీదా, పిల్లలు హ్యాపీ బర్త్డే అంటే పేరెంట్స్ కూడా హ్యాపీ బర్త్డే చెప్పాలి.
అవునా?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు vlog వచ్చేసి జూలై ఫోర్టీన్ సండే, మా బాబు బర్త్డే రోజు vlog అండి. బర్త్డే అయిన నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ బర్త్డే ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాడు మా బాబు. మనం క్యాలెండర్ రాగానే పండగలు ఎప్పుడు వస్తాయని చెక్ చేసుకుంటాం కదండి. మా బాబు అయితే తన బర్త్డే ఏ రోజు వచ్చింది, ఇంకా బర్త్డే ఎన్ని రోజులు పడుతుంది రావటానికి అని చెక్ చేసుకుంటాడు. అంత ఇష్టమండి తన బర్త్డే అంటే తనకి. తన బర్త్డే అంటే మాకు కూడా, మా హస్బెండ్కి కానీ నాకు కానీ ఒక పండగతో సమానము. ఈసారి బర్త్డే సండే వచ్చింది కదా, రెస్టారెంట్కి వెళ్దాము, నా బర్త్డే రెస్టారెంట్లో జరుపుకుంటానని అడుగుతున్నాడు. సరే అని చెప్పేసి అయితే అన్నానండి. కానీ తన బర్త్డే వన్ వీక్ నుంచి నాకు ఒంట్లో బాగుండట్లేదు, ఇంకా ఈసారికి వద్దులే, నాకు ఒంట్లో బాగాలేదు కదా, నెక్స్ట్ టైం వెళ్దామని చెప్పేసి అయితే అన్నాను. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు కదా తన బర్త్డే కోసం. ఇంకా ఫేస్ అంతా అలా అనగానే డల్గా పెట్టేశాడు, చాలా బాధగా ఉన్నాడు. ఇంకా వాడి ఫేస్లో బాధను చూడలేక సరే వెళ్దామని చెప్పేసి అయితే అన్నానండి. అప్పుడు వాడి ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి, చూడగానే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఫస్ట్ వద్దు అని తర్వాత ఓకే అన్నాను కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా శ్రీకన్య రెస్టారెంట్కి వెళ్దాము అని చెప్పేసి Kukatpally pillar number seven thirty six ఎదురుగా పిఎన్ఆర్ ఎంపైర్ అని పెద్ద బిల్డింగ్ ఉందండి. దీంట్లోనే శ్రీకన్య రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఇక్కడికైతే ఫస్ట్ నేను వచ్చేసాను. మా హస్బెండ్ అయితే కేక్ తీసుకుని వస్తాను వెళ్ళమని చెప్పేసి అయితే అన్నారు. అందుకని ఫస్ట్ అయితే నేను వచ్చానండి. ఇంకోండి పిఎన్ఆర్ ఎంపైర్ అని ఉంది కదా, ఇది పెద్ద బిల్డింగు. దీంట్లోనే చాలా రెస్టారెంట్లు అయితే ఉన్నాయి. అంటే ట్రైన్ రెస్టారెంట్, కృతజ్ఞ రెస్టారెంట్, ఇంకా చాలా ఉన్నాయండి. లోపలికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకు. ఇంకోండి టెన్ మినిట్స్ వెయిట్ చేశాను ఇక్కడ. ఈ లోపు మా హస్బెండ్ అయితే పిల్లల్ని తీసుకుని కేక్ తీసుకుని వచ్చారు. అలాగే ఇక్కడే హైదరాబాద్లోనే మా తోటికోడలు గారి అమ్మాయి ఉంటుంది, అంటే మా పెదమావి గారి మనవరాలు. ఇంకా తను కూడా పిలిచామండి రమ్మని చెప్పేసి, తను కూడా వచ్చింది. అలాగే నాన్న తమ్ముడు కూడా వచ్చారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ చెకింగ్ చేస్తున్నారని చెప్పేసి అక్కడ వీడియో అయితే కట్ చేశానండి. మళ్ళీ చెకింగ్ కంప్లీట్ అయిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇంక వెళ్ళేటప్పుడు అయితే లిఫ్ట్ మీద వెళ్ళట్లేదు, మళ్ళీ వీడియో తీయడానికి కుదరదు కదా, అందుకని చెప్పేసి ఎక్సలేటర్ మీద అయితే వెళ్తున్నాము. ఇంకోండి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము ఇప్పుడు.
ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన వెంటనే ఇక్కడ డెకరేషన్ చేశారండి. చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ వీడియో తీసుకుంటే ఒక ఆవిడ అడ్డంగా ఉందని చెప్పేసి తీసుకోమని చెప్పేసి సైడ్కి అయితే వెళ్తుంది. చూసారు కదండి, దేవి పవిత్ర గోల్డ్ డైమండ్స్ అంట. దానికోసం ఒక పెళ్లి టైప్లో థీమ్ లాగా డెకరేషన్ చేశారన్నమాట. బాగుంది అక్కడ. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. నేను వీడియో తీసుకుంటా స్లోగా వద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. చాలా ఎక్కువ మంది జనం ఉన్నారండి. అలాగే ఇంకా ఫస్ట్ మా హస్బెండ్, నాన్న, తమ్ముడు అందరూ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు కదా, అందుకని చెప్పేసి నేను కూడా ఇంకా వీడియో క్లియర్గా తీయకుండా వెళ్ళిపోతున్నాను. ఇంకోండి, platform sixty five train restaurant అండి. చాలా బాగుంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా చూసాను యూట్యూబ్లోని. ఫస్ట్ అసలు మేము ఈ రెస్టారెంట్కే వద్దామని చెప్పేసి అయితే అనుకున్నామండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా, ట్రైనే తీసుకొస్తుంది ఫుడ్డు బాగుంటుంది, వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కనుక్కున్నారండి. బాగుంటుంది కానీ పిల్లలు ఎంజాయ్ చేస్తారు, ఫుడ్ టేస్ట్ అంతగా బాగోదని చెప్పేసి అయితే చెప్పారంట. అలాగే తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా కనుక్కున్నాడు, వాళ్ళు కూడా టేస్ట్ అంతగా బాగోదని చెప్పేసి అన్నారని ఇంక వెళ్ళలేదు. ఇంకోండి, ఇదైతే రోబో రెస్టారెంట్ అంట. గౌతమ్ ఇక్కడ చూడగానే ఇంకా ఈ రెస్టారెంట్కి వెళ్దాము, రోబోస్ సర్వ్ చేస్తాయంట అని చెప్పేసి అయితే వెళ్దామని చెప్పేసి అన్నాడండి. కానీ కనుక్కోలేదు మాట మేము, టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి కనుక్కోలేదు. ఇంకెందుకులే నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకొస్తాము అని చెప్పేసి ఇంక వెళ్ళలేదు. ఇంకోండి, శ్రీకన్య రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. బయట వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడ డెకరేషన్ చూపిందామని చెప్పేసి అయితే వచ్చాను. చూసారు కదా, ఇలా ఉందండి బయట అయితేని. ఎస్కేసి అని ఉంది, తర్వాత శ్రీకన్య కంఫర్ట్. ఇంకోండి కింద చూసారు కదా, నాలుగు చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయండి తెల్లగాని, చాలా బాగున్నాయి క్యూట్గా అవి. అవి చూడగానే అనుషుతల్లి ఇది నేను, ఇది చెల్లి, ఇది చిన్న చెల్లి, ఇది అన్నయ్య అని చెప్పేసి అయితే చెప్తుంది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాను. చాలామంది జనం అయితే ఉన్నారండి. వెళ్ళగానే ఫస్ట్ తమ్ముడు మా హస్బెండ్ అయితే అక్కడ కనుక్కున్నారు. మేమైతే కరెక్ట్గా మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చామండి. వన్కి వచ్చాం కరెక్ట్గాని. వచ్చిన వెంటనే అక్కడ కనుక్కున్నమాట, ఎంత టైం పడుతుంది అని చెప్పేసి అడిగితే వన్ అవర్ టైం పడుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. సరే ఇంకా బాబు రోబో రెస్టారెంట్కి వెళ్దామంటున్నాడు కదా, అక్కడికి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకెందుకులే మళ్ళీ అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇంక వెళ్ళకుండా వన్ అవరే కదా వెయిట్ చేస్తాము అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ వన్ అవర్ అని చెప్పారు కదా, వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తే మేము వన్కి వెళ్ళాము. త్రీ థర్టీకి మా పేరు అయితే వచ్చిందండి. చాలాసేపు అయితే వెయిట్ చేసామండి నిజంగానే. ఇక్కడ పిలుస్తున్నారు, అందుకని రియల్ వాయిస్ అయితే ఉంచానండి.
చూసారు కదా, అలా ఒకరి పేరు చెప్తుంటే మనం ఎంతమందికి అంటే ఒక సిక్స్ నెంబర్స్ అని చెప్పి వాళ్ళు మనం పేరు చెప్తున్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళు టేబుల్ ఖాళీ అయిన తర్వాత అప్పుడు పిలుస్తున్నారన్నమాట. మాకు వన్ అవర్ టైం పడుతుందని చెప్పారు కదా, మేము వన్కి వెళ్ళాము. కానీ వన్కి వెళ్తే త్రీ థర్టీకి మమ్మల్ని అయితే పిలిచారండి. ఇంకా లోపలికి వచ్చాం కదా, ఒకసారి రెస్టారెంట్ చూపిందామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది లోపల అయితే రెస్టారెంట్ అయితేనే. కానీ అంతసేపు వెయిట్ చేసాం కదా, చాలా చిరాకు వచ్చేసిందండి. వన్కి వెళ్ళిన వాళ్ళం పోనీ టూ అయితే పర్వాలేదు, త్రీ కూడా కాదు, త్రీ థర్టీకి పిలిచారండి. చాలా చిరాకేసింది అంతసేపు వెయిట్ చేయలేక. పిల్లలేమో ఒక పక్కన ఆకలి అని ఏడుస్తున్నారు. ఇంకా చాలా టైం పట్టేసింది ఇక్కడేని. అలాగే అంతసేపు అయితే ఓపికగా వెయిట్ చేసామండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రెస్టారెంట్కి వెళ్ళటం ఎందుకులే. ఇంకా ఇంటి దగ్గర కూడా మేము కనుక్కున్నామండి. ఫస్ట్ అసలు ఆ ట్రైన్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కదా, అక్కడ ట్రైన్ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి కనుక్కుంటే అంత బాగోదు అని చెప్పేసి అయితే అన్నారు. మా తమ్ముడిని కనుక్కోమన్నాము. మా తమ్ముడిని కనుక్కోమంటే వాళ్ళ ఫ్రెండ్స్ని ఎంతమందిని అడిగినా శ్రీకన్య రెస్టారెంట్కి వెళ్ళండి, అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అన్నారంట. అలాగే మా హస్బెండ్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని కనుక్కుంటే మా హస్బెండ్ ఫ్రెండ్స్ కూడా ఇంకా ఇలా శ్రీకన్య రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పారంటండి. ఇంకా అంతమంది చెప్పినప్పుడు వెయిట్ చేసినా పర్వాలేదు అని చెప్పేసి మేము అంతసేపు వెయిట్ చేయడానికి కారణం అయితే అదేనండి. అందుకని ఇంకా శ్రీకన్య రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ ఆర్డర్ ఇచ్చామండి. త్రీ థర్టీకి వచ్చాం కదా, మేము ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత కరెక్ట్గా ఫోర్కి మాకు ఆర్డర్ అయితే వచ్చిందండి.
ఫస్ట్ వచ్చేసి చికెన్ ఆర్ఆర్ తీసుకొచ్చారండి. చికెన్ ఆర్ఆర్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్. నేనైతే టేస్ట్ చేయలేదు, వాళ్ళందరూ టేస్ట్ చేశారు కదా ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడిగాను. టేస్ట్ అయితే చాలా బాగుందంట. తర్వాత నా కోసం అంటే నేను తినను కదా బయట ఫుడ్, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అందుకని మటన్ ఆర్ఆర్ అయితే చెప్పారు. కొద్దిగా టేస్ట్ చేశానండి మటన్ ఆర్ఆర్ అయితేని చాలా బాగుంది, త్రీ ఎయిటీ రూపీసు. అలాగే Hyderabad chicken dum biryani three three ten rupees అండి, చాలా బాగుందంట చికెన్ దమ్ బిర్యానీ కూడాని. అలాగే చికెన్ మొగలై బిర్యానీ కూడా ఆర్డర్ చేశారండి, అది కూడా త్రీ ట్వంటీ రూపీస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందంట. లాస్ట్లో ఇంకా కోడి పులావ్ ఆర్డర్ చేశారండి, అదైతే అస్సలు బాగాలేదంట. అంటే తమ్ముడిని కానీ అలాగే మా హస్బెండ్ని అందరినీ అడిగాను, అస్సలు బాగాలేదని చెప్పేసి అయితే అన్నారు. మిగతావన్నీ ఫుడ్ టేస్ట్ అయితే బాగుంది, కోడి పులావ్ అయితే అస్సలు బాగాలేదని చెప్పారు. ఇంక ఇంకోండి అందరం తినేసాము. ఇంకా హ్యాండ్ వాష్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే శుభ్రంగా క్లీన్ చేస్తాము, ఇంకా కేక్ కట్ చేద్దురు కానీ అని చెప్పేసి అయితే చెప్పారండి. మేము వెళ్ళిన వెంటనే కేక్ కట్ చేస్తామని చెప్పేసి అయితే అన్నాము. వద్దండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, ఫస్ట్ మీరు ఫుడ్ తినేయండి ఆర్డర్ ఇచ్చేసి, తర్వాత లాస్ట్లో కేక్ కట్ చేద్దురు కానీ అని చెప్పేసి వాళ్ళే చెప్పారండి. అందుకని ఫస్ట్ అయితే కేక్ కట్ చేయలేదు, ఈలోపు వాళ్ళే ఫ్రిడ్జ్లో పెట్టారు.
కేక్ని అయితేని. ఇంకోండి ఫుడ్ అయిపోయింది కదా, క్లీన్ చేసేసి మా కేక్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాము. వాళ్ళు సాంగ్ ప్లే చేశారు చూడండి. కేక్ కట్ చేసేటప్పుడు అయితే సాంగ్ ప్లే చేశారండి. నేను ఎక్కువసేపు సాంగ్ అయితే ఉంచలేదు, మళ్ళీ కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పేసి క్యాండిల్ వెలిగేంత వరకు సాంగ్ అయితే ఉంచాను. ఇంకా నేను, మా హస్బెండ్, మా పాప కలిసి మా బాబు చేత కేక్ అయితే కట్ చేయించేసాము. ఇంకా తర్వాత ముగ్గురం కలిసి కేక్ అయితే తినిపించేసాము. తర్వాత తమ్ముడు, నాన్న, మా తోటికోడలు గారి అమ్మాయి కూడా కేక్ అయితే తినిపించారు. మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఈ బర్త్డేని. ఎప్పుడు మేము ఫస్ట్ బర్త్డే నుంచి ప్రతి బర్త్డేకి మేము ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తామండి మా బాబుకి. అంటే తనకి యూజ్ఫుల్ అయ్యేదే ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. కానీ ఈసారి నేను గిఫ్ట్ అయితే ఏమీ ఇవ్వలేదండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా కొని ఇస్తానని చెప్పేసి అయితే చెప్పాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి బిల్ అయితే ఇచ్చేసారండి. బిల్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రెండు రూపాయలు అయితే అయ్యిందండి. నేనైతే ఫుడ్ ఏమీ తినలేదు, మటన్ ఆర్ఆర్ కొద్దిగా టేస్ట్ చేశానంతే. ఫైవ్ మెంబర్స్కి పద్దెనిమిది వందల యాభై రెండు రూపాయలు అయింది. అంటే టిప్పుతో టూ థౌజండ్ అవ్వనట్టండి. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. టైము ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. ఇంకోండి లిఫ్ట్ కూడా వచ్చేసింది. ఇంకా లిఫ్ట్ ఎక్కేసి మేము గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమేమి రెస్టారెంట్లు ఉన్నాయని చెప్పేసి అయితే ఉంది. ఇంకా వీడియో తీసాను ఇక్కడ. ఇంకోండి fourth floor restaurant robo restaurant అండి. ఇంకెలాగైనా సరే ఈ రోబో రెస్టారెంట్కి వెళ్ళాలి అని చెప్పేసి అయితే గౌతమ్ చెప్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది హోటల్ మయూక్సా అంట. ఇది జంగల్ థీమ్లో ఉంటుందంటండి ఫస్ట్ ఫ్లోరు. ఓకే, ఇది వచ్చేసి ఆల్ థింగ్స్ థాలీ. ఇది వచ్చేసి న్యూగా ఓపెన్ చేశారంట, థర్డ్ ఫ్లోర్ అండి, మండి. ఇంకా తర్వాత వచ్చేసి శ్రీకన్య రెస్టారెంట్ ఫిఫ్త్ ఫిఫ్త్ ఫ్లోరు. ఇంకా ఏమేమి రెస్టారెంట్లు ఉన్నాయి అన్నీ ఇంకా ఇక్కడ చూసారు కదా, ఏమేమి ఏవే ఫ్లోర్లో ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ రాశారన్నమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేటప్పుడు వచ్చేసి ఎక్సలేటర్ మీద వెళ్ళాం కదండి, ఇంకొండి ఇక్కడ నుంచి వెళ్ళాము. ఇంకొచ్చేటప్పుడు మేము లిఫ్ట్ మీద వచ్చాం కాబట్టి ఇటు సైడ్ నుంచి వచ్చాం, బ్యాక్ సైడ్ నుంచి అయితేని. ఇంక ఇప్పుడైతే బయటకు వెళ్ళిపోతున్నాము. బయటకు వచ్చేటప్పటికి లైట్గా మేఘం పట్టేసి అయితే ఉందండి. టైము ఫైవ్ థర్టీ అయిందనుకుంటా. కరెక్ట్గానే మేమైతే వన్కి వచ్చాము, ఫైవ్ థర్టీకి వెళ్తున్నాము. ఇక్కడే మధ్యాహ్నం ఈవినింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంక ఇక్కడ వచ్చేసి బయట అందరూ ఇక్కడ చూసారు కదా, ఆరెంజ్ బ్లూ కలర్లో ఒక బొమ్మని ఫోటో తీయించుకుంటున్నారు కదా అందరూ. ఇంకా బాబుకి పాపకి కూడా తీయిందామని చెప్పేసి అయితే అడిగి ఇంకోండి ఫోటో అయితే తీసి అలాగే వీడియో కూడా తీసానండి, చూసారు కదా. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి, అంటే ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలంట. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు అయితే ఫ్రంట్కి అవతల సైడ్ ఉంది గేట్ అయితేని అవతల సైడ్ నుంచి రావాలి. వచ్చి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు అయితే ఇటు సైడ్ నుంచి వెళ్ళాలంట. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా ఇంటికి దగ్గరలోనే లూలు మాల్ ఉంటుందండి. ఈ లూలు మాల్కి నేను ఇప్పటికి త్రీ టైమ్స్ వచ్చాను, కానీ ఎప్పుడు వీడియో అయితే తీయలేదు. ఎప్పుడు వచ్చినా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుందండి. కొంచెం సెవెన్ ఆ టైంకి అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది. అసలు ఇక్కడ వెళ్ళటానికి కూడా దారి ఉండదు. ఇప్పుడైతే కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది, చూసారు కదా. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం కదండి. ఇంటికి వెళ్ళేటప్పటికి మాకు టైం సిక్స్ అలాగే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా కేక్ కట్ చేసుకుని తిన్న అందరం కూర్చుని అయితే కబుర్లు చెప్పుకుంటూ తిన్నాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో ఏమీ తీయలేదండి. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మా బాబు బర్త్డే వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.